నా పేరు రవి రవి నాయక్. మాది నివాసం సున్నపురాళ్ల తండ, గొడుగుమర్రి గ్రామ పంచాయతీ. నేను పోయిన ఫైవ్ ఇయర్స్ పీరియడ్ ఏమో ఉప సర్పంచ్గా చేసిన, ఈసారి సర్పంచ్గా గెలిచిన. మాకు మెయిన్ ఇష్యూస్ ఏంటంటే నాలుగు తండాలకు మాకు పోవడానికి రహదారి ప్రాబ్లం ఉంది. కాబట్టి ఈరోజు మన గొడుగుమర్రి గ్రామ పంచాయతీ నుంచి సున్నపురాళ్ల తండా వరకు లింక్ రోడ్ చేస్తున్నాం. మరియు గొడుగుమర్రి గ్రామ పంచాయతీ నుంచి మళ్ళీ మొండివీరన్న తండా వరకు లింక్ రోడ్ పని పని ప్రారంభం చేసినాం ఈరోజు. మరియు మాకు తండాకు అన్ని ఇక ప్రాబ్లాలు చా చాలానే ఉన్నాయి. ఒకటి ఒకటిగా అన్నీ క్లియర్ క్లియర్ చేసుకుంటా పోతాం.
నా పేరు శేఖర్, గుడిమూల తండా. ఉప సర్పంచ్. అంటే ఇక్కడికెళ్ళి మొండి వీరన్న తండదా గుడిమూల తండాకు టచింగ్ పోయి మొండి వీరన్న తండదా ఈ రోడ్డు వెళ్తుంది. ఇది దారి అని ఇట్లా చేసుకుంటున్నాం. కొత్త ఇవాళ ప్రారంభిస్తున్నాం లింక్ రోడ్.
లింక్ రోడ్
నేను వాడా నంబర్ని,
ఒకటో వార్డు
ఒకటో వాడా నంబర్. ఇప్పుడు ఇక్కడ నుంచి చున్నప్రాల నుంచి టు గుడ్కమర్రి రోడ్డు, గుడ్కమర్రి నుంచి టు మొండిగిరి తండాకు రోడ్డు వెళ్ళాలని రోడ్ లింక్ రోడ్డు ఇవాళ నుంచి స్టార్ట్ చేస్తున్నాం.
నుండి గుడుగుమర్రి.
కొత్తగా దిగి మాట్లాడు. మాట్లాడను. నా పేరు గణేష్, నేను ఏడో వార్డు నెంబర్ని, మాది సున్నపురాళ్ల తాండా. అయితే మాకు గ్రామ పంచాయతీ గుడుగుమర్రి గ్రామ పంచాయతీ మాది. అయితే నాలుగు తండలకు కలిసి ఒక గ్రామ పంచాయతీ. అయితే మాకు లింక్ రోడ్ లేదు. దేని దానికి వెళ్ళాలనుకుంటే అన్నారం వెళ్ళేసి అక్కడ నుంచి గుడు గుడుగుమర్రికి వెళ్ళాలి మేము. ఇక్కడ నుంచి ఏ తండ నుంచి ఆ తండకు టచింగ్ ఉండాలనుకుంటే మాకు ఇక్కడ నుంచి చాలా దగ్గర వన్ కిలోమీటరే. దీనికి మాకు సెవెన్ కిలోమీటర్ వస్తుంది. అని ఈ తండ నుంచి అన్నారం విలేజ్కి మూడు కిలోమీటర్ వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ నాలుగు కిలోమీటర్ వస్తే జీప్ వస్తుంది. ఇక దానికోసం ఈ లింక్ రోడ్ వెళ్ళాలని చెప్పేసి దీనికోసం మేము చాలా రోజుల నుంచి అనుకున్నది ఇది. ఈ రోజు దీనికి టైం కలిసి వచ్చింది, ఈరోజు చాలు చేస్తాం.
గొడుగుమర్రి తండా గ్రామ పంచాయతీ. ఇది దారి గ్రామ పంచాయతీకి వెళ్ళడానికి ఇట్లా చుట్టూ అవుతుందని అన్నారం నుంచి ఇట్లా దగ్గర ఉంటుందని ఇవాళ కొత్తగా ఇది చేసినాం.
సార్ సార్ వార్డు మెంబర్ కతార్నా.
నాలుగో వార్డు నెంబర్ సరిగా.
నా పేరు మొండి తండ నాది రెండో వార్డు ఫకీర్ నా పేరు. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ నుంచి మాకు అక్కడ నుంచి రావాలన్నా ఇక్కడ నుంచి వెళ్ళాలన్నా కానీ కొద్దిగా జీపు కొద్దిగా అంత దూరం అవుతుందని ఈ దారికి.
నా పేరు బాబురావు. గ్రామ పంచాయతీ మొండి గుడుగుమర్రి గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని. ఈ ఎన్నో రోజుల నుంచి ఉన్నది, మాకు దగ్గరగా ఉంది కాబట్టి ఈ లింకు రోడ్డు చేస్తే నాలుగు తండాలకు వెళ్ళడానికి దగ్గరలో ఉంది కాబట్టి ఈరోజు దీన్ని లింకు రోడ్డు ప్రారంభిస్తున్నాం.
నేను రాజేంద్రను, ఆరో వార్డు మెంబర్ని. మాకు జీపీకి వెళ్ళడానికి ఫైవ్ కిలోమీటర్స్ గ్రామం నుంచి వెళ్ళ అన్నారామ గ్రామం నుంచి వెళ్ళేది ఉండే. ఇప్పుడు ఈ దగ్గర చేసి వన్ కిలోమీటర్ వస్తుంది దగ్గర నుంచి చేసి. అందుకని లింక్ రోడ్డు జీపీ టు సునమతండతో జీపీ జీపీకు లింక్ రోడ్ తీసుకుంటున్నాం. అలాగే మొండి గుడమరి టు మొండిన కూడా లింక్ రోడ్డు నాలుగు తండలకు పోయేటట్టుగా దారి అనేది తీసుకుంటున్నాం లింక్ రోడ్స్ జీపీకి.
సర్పంచ్ గారు, మీరు ఎన్నికల్లో గెలిచిన భాగంగా మీ గ్రామంలో మీరు గుర్తించిన అభివృద్ధి పనులు ఏంటి?
అంటే మాకు ప్రభుత్వము, మాకు పనిచేసే శాఖ వాళ్ళు కూడా మాకు సహకరించాలి. మా రామారెడ్డి మండలంలో వెనుకబడ్డ గ్రామ పంచాయతీ అంటే మాదే గుడు గుడుమరి గ్రామ పంచాయతీ. మాకు అటు రెడ్డిపేట ఏరియా నుంచి మొదలుకుంటే ఇటు ఇటు ఎల్లంపేట ఏరియా వరకు మాదే ఉంటుంది. మా నాలుగు తండాలు మాకు జర డిస్టెన్స్ బాగా ఉంటుంది. మాకు ఒకటి వాటర్ సోర్సెస్ కోసం కూడా చాలా ఇబ్బందే ఉంది మాకు. వాటర్ సోర్సెస్ చేద్దామని ఒకటి. మళ్ళీ మా తండాలలో పూరి గుడిసెలు ఎక్కువ ఉన్నాయి గుడిసెలు. దీని మీద కూడా ఆల్రెడీ ప్రభుత్వ దృష్టికి తీసుకుపోతున్నాం. ఒకటి ఇది హౌసింగ్ కోసము, మళ్ళీ ఈ త్రాగునీరు ఒకటి, మాకు ఈ రోడ్లు, ఇండ్లు, ఇదే మాకు మాకు మెయిన్ ఇష్యూ. దీన్నే దృష్టిలో పెట్టుకొని ముందుకు ముందుకు పోతా ఉన్నాం.
మీ గ్రామ యొక్క పంచాయతీ
మా గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఇప్పుడు మాకు శాంక్షన్ వచ్చింది ఆల్రెడీ. ప్రజెంట్ ఒక ten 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 fifteen days అయ్యి ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేశాము. అది ఆల్రెడీ వర్క్ నడుస్తూ ఉంది. బేస్మెంట్ వరకు వరకు అయింది ఇప్పుడు వర్క్.
మీ గ్రామంలో బీటీ రోడ్ సమస్య ఏంటి?
మాకు బీటీ రోడ్ అంటే మాకు బీటీ రోడ్ ఆల్రెడీ గొడుగుమరి తండాకి, మొండివీరన్న తండాకి ఆల్రెడీ కంకర పోశారు. అతి త్వరలో చేస్తామని కూడా హామీ ఇచ్చారు మాకు. మొన్న కాంట్రాక్టర్ వాళ్ళతో మాట్లాడితే అది శాంక్షన్లో ఉంది.
శాంక్షన్ ఉంది.
అది ఇంకా కూడా బీటీ రోడ్ మాకు మాకు ఇంకా ఒక త్రీ కిలోమీటర్స్ మాకు మాకు బీటీ రోడ్ ఇంకా ఇంకా బాకీ ఉంది. అది కూడా మళ్ళీ ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి మాట్లాడాలి.
మీ గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు ఇప్పటి వరకు ఎన్ని వచ్చినాయి?
మాకు ప్రజెంట్ ఇందిరమ్మ ఇల్లు అయితే మాకు ఇప్పుడు ఒక ఎనిమిది ఎనిమిది ఇండ్లు వచ్చినాయి. ఎనిమిదిలో ఆల్రెడీ ఆరు ఆరు ఇండ్లు ఆల్రెడీ కంప్లీట్గా నడుస్తున్నాయి. ఇంకొక రెండు ఇండ్లు పెండింగ్లో ఉన్నాయి. ఇంకో నలభై ఐదు ఇండ్లకు ఆల్రెడీ రాసి పంపించాము. మాకు ఇంకో నలభై ఐదు నుంచి యాభై యాభై ఇండ్లు వస్తే మా గ్రామ పంచాయతీలో కొద్దిగా జర
అందరికి అందరికి సరిపోతాయి.
ఇది ఈ పురి గుడిసెల సమస్య అనేది పోతుంది అనేది ఆలోచన.
మీ తండాలలో విద్యా వ్యవస్థ ఎలా ఉంది?
విద్యా వ్యవస్థ మాకు ఒకటో క్లాస్ నుంచి ఐదో క్లాస్ వరకు ఉంటుంది. సున్నపురాల తండాలో స్కూల్ ఉంది ఒకటి, మళ్ళీ గొడుగుమరిలో ఉంది, మళ్ళీ మొండి వీరణలో ఉంది, మళ్ళీ ఇక్కడ సున్నపురాలో కూడా అంగన్వాడీ ఉంటుంది. ఇక్కడ కూడా బాగానే ఉంది. మళ్ళీ గొడుగుమరిలో అంగ అంగన్వాడీ ఉంది. ఇంకొకటి మొండి వీరణలో అంగ అంగన్వాడీ ఉంది, కానీ ప్రజెంట్ అక్కడ రూమ్ రూమ్ లేదు, అక్కడ కొద్దిగా అవసరాలు ఉన్నాయి. కాబట్టి అది కూడా ఆల్రెడీ గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తున్నాం. అక్కడ కూడా ఒక్కొక్కటి అంగన్వాడీ భవనం అవసరం ఉంది మొండివీరన్న తండాలో.
పింఛన్ల ఏం చెప్తారు మీరు?
పింఛన్ల విషయంలో అయితే ఇక ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాం. మాకు పింఛన్ అంటే చాలా మాకు ఇక్కడ ప్రాబ్లం అవుతుంది.
అందరికి ఇచ్చేటప్పుడు కూడా మాట్లాడేటట్టు.
ఈ లింక్ రోడ్ అయితే మాకు అన్ని విధాలుగా తండా వైజ్గా ఈ పింఛన్ పంచేటప్పుడు కూడా ప్రాబ్లమే అవుతుంది మాకు. అది కూడా కొద్దిగా మాట్లాడేది ఉంది వాళ్ళతోని. మళ్ళీ ఇప్పుడు పింఛన్ రాని వాళ్ళు కూడా చా చాలామంది ఉన్నారు. ఆ విషయంలో కూడా ఒకసారి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి మాట్లాడేది ఉంది.
ఉప సర్పంచ్ గారు, మీ గ్రామంలో డ్రైనేజ్ గురించి ఏమైనా మాట్లాడతారా?
అట్లా ఏం లేదు సార్. ఇప్పుడు ఇండ్లు ఏమో జర దూరం దూరంగా ఉన్నాయి మాకు. అయితే ఇప్పుడు మా బిల్డింగ్ లేవు కదా, మొత్తం పురి గుడిసెలు ఉన్నాయి. దాని కాబట్టి ఇప్పుడు మేము మోరీ అన్నది తీయలేము ఇది వరకు. ఏదైనా ఉంటే ఇక దూరం దూరం ఇండ్లు ఉండే వరకు ఇప్పుడు ఇప్పుడు ఈ రోడ్డు పడితే మాకు జర దగ్గర ఇల్లు కట్టుకుంటాము. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు వస్తే జర చక్కగా తీసుకొని దానికి మోరీలు వేసుకుంటాం తర్వాత అది అట్లా.
ఇప్పుడు మిమ్మల్ని సర్పంచ్ గారు, మిమ్మల్ని గెలిపించిన మీ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
నన్ను నా మీద ఉన్న నమ్మకం విశ్వాసంతో నన్ను గెలిపించిన ప్రజలందరికీ ఒకటే చేతులెచ్చి జోడి జోడించేది ఏంటంటే, నా ఐదు సంవత్సరాల సర్వీస్లో వాళ్ళకి అందుబాటులో ఉంటూ డే ఆర్ నైట్ పనిచేయడానికి ముందుంటా. నేను అనుకున్న లక్ష్యం కోసం, తండవాళ్ళు నా మీద పెట్టిన విశ్వాసం కోసం ఆరు నిమిషాలు కష్టపడి ఒకటి ఒకటిగా ఈ అన్ని పనులు పూర్తి పూర్తి చేస్తా ఖచ్చితంగా ఈ ఈ ఫైవ్ ఇయర్స్లో.
మీ గ్రామంలో వైద్య సదుపాయం గురించి ఏమైనా చెప్పగలుగుతారా?
మాకు వైద్య సదుపాయాల గురించి అంటే మాకు ఖచ్చితంగా మాకు ఒకటి ఈ పశువుల కోసము ఒకటి మాకు ఒక చిన్న బిల్డింగ్ లాంటిది ఒక రూము, ప్లస్ మాకు ఈ మా గ్రామ పంచాయతీ కలిపి ఒక డాక్టర్ని కేటాయిస్తే బాగుంటుందని ఆలో ఆలోచన మా అందరిది, అదొకటి. మళ్ళా ఇంకో ఇక ఇక వైద్యశాల అంటే అన్నారంలో కొద్దిగా హాస్పిటల్ పెద్ద హాస్పిటలే ఉంది, కానీ వాళ్ళు కూడా కొద్దిగా తండ దిక్కు కొద్దిగా దృష్టి పెట్టాలి అని డాక్టర్స్ వాళ్ళు కూడా కొద్దిగా దృష్టి పెట్టాలని మాట్లాడేది ఉంది అదొకటి.